హాయ్ అండి, నేను మీ మీనాక్షి. ఈరోజు మా హస్బెండ్ బయట షాపింగ్ అని వెళ్ళి వస్తూ వస్తూ, మీరు ఫాదర్స్ డే అయినా కూడా నాకు గిఫ్ట్ ఏమి ఇవ్వలేదు, కానీ నేనే నీకోసం గిఫ్ట్ తెచ్చాను తెలుసా అన్నాడు. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఏంది గిఫ్ట్ తీసుకొచ్చాడా నా కోసమా, ఎప్పుడు లేనిది ఈ రోజు అనుకున్నాను. నా చేతిలో బాక్స్ పెట్టంగానే చాలా ఆనందపడిపోయానండి. అబ్బా ఏంటి తను నాకు ల్యాప్టాప్ సరిగ్గా పనిచేయట్లేదని చెప్పేసి ల్యాప్టాప్ తెచ్చినట్టున్నాడని చెప్పేసి ఆ గిఫ్ట్ బాక్స్ చూసి అనుకున్నాను. అది సరిగ్గా ఆ బాక్స్ని చూసి ఒక పక్కకి తిప్పంగానే అర్థమైందండి, అది దోశ ప్యాన్. దాన్ని చూడంగానే దుఃఖం వచ్చేసింది. అర్థమైపోయింది తను తీసుకొచ్చిన గిఫ్ట్ ఇంట్లో కూర్చొని వంట చేసుకుంటావే అని మళ్ళీ ఒక దోశ ప్యాన్ తీసుకొచ్చి ఇచ్చాడని చెప్పేసి చాలా దుఃఖం వేసేసింది.
పండు, ఇదే పెద్ద సైజా? ఇదే పెద్ద సైజా? దీని మించి పెద్ద సైజ్ లేదా?
ఓకేలే కాస్త హెవీగా ఉన్నట్టుంది, బాగానే ఉన్నట్టుంది, ఏదో ఒకటి గిఫ్ట్ అంటూ ఒకటి తెచ్చాడు కదా అని చెప్పేసి ఓపెన్ చేసి చూశాను. ఓపెన్ చేసి చూడంగానే బాగానే ఉంది, ఇది ఎంత అని అడిగాను. హండ్రెడ్ డాలర్స్ అని చెప్పాడు. అప్పుడు దాకా ఉన్న ఆశ్చర్యం, ఆనందం, దుఃఖం కాస్త కోపంగా టర్న్ అయిపోయి, హండ్రెడ్ డాలర్స్ పెట్టి ఒక దోశ పెనం తీసుకొచ్చావా? నేను ఇండియాలో అయితే పదిహేను దోశ పెనుములు కొనుక్కుంటాను, ఇనుపై తెచ్చుకుంటాను, హెల్త్ పాటికి హెల్త్ వస్తుంది, అండ్ నా లైఫ్ లాంగ్ వాడుకుంటాను ఆ ప్యాన్స్. ఎవడైనా హండ్రెడ్ డాలర్స్ పెట్టి ఒక్క దోశ పెనం కొనుక్కుంటాడా అని చెప్పి పిచ్చ తిట్లు తిట్టానండి ఒక హాఫ్ అన్ అవర్. అండ్ ఈ కోపాన్ని తీర్చుకోవడం కోసం వెంటనే మా ఫ్రెండ్కి ఫోన్ చేసి హండ్రెడ్ డాలర్స్ పెట్టి ఒక దోశ పెనం తీసుకొచ్చాడు తెలుసా, హెక్సాక్లాడ్ అంట అని చెప్పి అంటే, అవునా మొన్న నేను నీకు సర్వపిండి చేసి ఇచ్చింది ఆ హెక్సాక్లాడ్ దాంట్లోనే, నీకు గుర్తులేదా? సో అది మంచిది, అందరు ఇప్పుడు అందరు కొనుక్కుంటున్నారు, నాన్ స్టిక్ అయినా కూడా యాక్చువల్గా అది మల్టీ లేయర్స్ ఆఫ్ మెటల్స్ తోటి చేసింది కాబట్టి పైన ఉండే నాన్ స్టిక్ చాలా తక్కువ పర్సంటేజే ఉంటుంది అండ్ బాగా వర్క్ అవుతుంది అని చెప్పి మంచి రివ్యూ ఇచ్చింది. ఓకేలే అని కా హ్యాపీగా కాస్త హో- కోపం తగ్గించుకొని సంతృప్తిగా ఫీల్ అయిపోయాను. ఓకే ఎట్లాగో తెచ్చాము, వాడాలి ఇంకా, అండ్ రివ్యూ కూడా మంచిగా వచ్చింది ఫ్రెండ్స్ దగ్గర నుంచి, అందరూ కొనుక్కుంటున్నారంట అనుకొని సంతృప్తి పడిపోయాను. సో నాకు ఫైనల్గా అర్థమైంది ఏంటంటే మన ఇండియన్స్కి ఎమోషన్స్ చేంజ్ అవడానికి ఓ అవర్స్ అవర్స్ టైం అవసరం లేదండి. చూసారు కదా, ఒక పది నిమిషంలోనే ఆశ్చర్యం, ఆనందం, దుఃఖం, కోపం, సంతృప్తి అన్నీ ఒకేసారి వచ్చేసాయి. ఫైనల్గా దేనికైనా ఎక్కడికైనా అడ్జస్ట్ అయిపోతారు. అది బాగున్నా బాగలేకపోయినా మన మెంటాలిటీ అలాంటిది. సో ఫైనల్గా అడ్జస్ట్ అయిపోతాం మనం కదా.